Hello friends, welcome back to our channel. మన పురాతన శిల్పులు ఎలాంటి నైపుణ్యం కలవారో అరుదుగా బయటపడే శిల్పాలు, పురాతన దేవుళ్ళు, దేవతల విగ్రహాలు నిరూపిస్తూ ఉన్నాయి. తాజాగా ఉత్తరప్రదేశ్లోని హమీర్పూర్ జిల్లాలోని ఆలయ ప్రాంగణంలో జరిపిన తవ్వకాల్లో పురాతన విష్ణువు విగ్రహం బయటపడింది. ఈ వార్త గ్రామంలో దావానంలా వ్యాపించింది. పెద్ద సంఖ్యలో భక్తులు అక్కడకు చేరుకున్నారు. క్రమక్రమంగా విగ్రహాన్ని చూసేందుకు ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు రాక ప్రారంభమైంది. గ్రామంలోని శ్రీరామ జానకి ఆలయంలో విగ్రహాన్ని భద్రంగా ఉంచారు. వివరాలకు వెళితే హమీర్పూర్ జిల్లాలోని కురారా డెవలప్మెంట్ బ్లాక్ ఏరియా పరిధిలోని పతారా గ్రామంలోని అడవుల్లో ఒక చిన్న పురాతన హనుమాన్ దేవాలయం ఉంది. గ్రామస్తులు ఈ ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నారు. ఆ పనులకు సంబంధించిన తవ్వకాల్లో కూలీలకు దేవుడి విగ్రహం కనిపించింది. విగ్రహాన్ని బయటకు తీసి కడిగి చూడగా అది విష్ణుమూర్తి విగ్రహమని తేలింది. దేవి తెలిపిన వివరాల ప్రకారం గ్రామం వెలుపల చాలా పురాతనమైన బజరంగ్ బలి ఆలయాన్ని తిరిగి నిర్మిస్తున్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో బుధవారం తవ్వకం పనులు జరుగుతున్నాయి. ఈ సమయంలో ఆ ప్రాంతంలో కొంతమేర తవ్వగా చాలా పురాతనమైన అరుదైన విష్ణువు విగ్రహం బయటకు వచ్చింది. దీన్ని గ్రామస్తులు ఆలయంలో ప్రతిష్ఠించారు. విగ్రహం లభ్యమైన సమాచారాన్ని పురావస్తు శాఖకు అందించారు. విగ్రహం ఎత్తు సుమారు 1 మీటర్ ఉండగా వెడల్పు అర మీటర్ ఉంది. ఈ అరుదైన విగ్రహం ఏ కాలానికి సంబంధించినది అన్న విషయంపై పురావస్తు శాఖ పరిశీలన జరపనుంది. ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది అత్యంత నైపుణ్యంతో చెక్కబడినదిగా పరిశీలకులు భావిస్తున్నారు. విశేషంగా శంఖం, చక్రం, గద, పద్మం వంటి విష్ణువు చేతుల్లో ఉండే చిహ్నాలు ఇందులో ఉన్నట్లు కనిపించాయి. అదిగా ఉండే అవకాశం ఉన్నందున పురావస్తు నిపుణులు దీనిపై లోతైన పరిశోధన చేయనున్నారు. స్థానిక ప్రజలు ఈ విగ్రహాన్ని దేవుని ప్రసాదంగా భావిస్తున్నారు. శనివారం, ఆదివారం రోజుల్లో శతాధిక సంఖ్యలో భక్తులు ఈ విగ్రహాన్ని దర్శించేందుకు వచ్చారు. పూజలు నిర్వహిస్తూ కీర్తనలు, భజనలతో ఆలయ ప్రాంగణాన్ని సందడిగా మార్చారు. ఆలయం దగ్గర తాత్కాలిక ఏర్పాట్లతో కూడిన పండుగ వాతావరణం నెలకొంది. అలాంటి అరుదైన విగ్రహం లభించడం గ్రామానికి అదృష్టంగా భావిస్తూ గ్రామస్తులు ఆనందోత్సాహంగా ఉన్నారు. ఇక పురావస్తు శాఖ అధికారులు త్వరలో ఈ ప్రాంతాన్ని సందర్శించి విగ్రహం యొక్క కాలాన్ని, శిల్ప శైలిని, దీని చారిత్రక ప్రాధాన్యతను విశ్లేషించనున్నారు. ఏ శతాబ్దానికి చెందిందో, దీంతో పాటు ఇంకేదైనా పురాతన సంపద అందుకు చుట్టుపక్కల ఉందో తెలుసుకునే అవకాశం ఉంది. ఇది కేవలం ఓ విగ్రహం లభ్యత మాత్రమే కాకుండా ఆ ప్రాంత చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించే అవకాశం కూడా ఉందని నిపుణులు భావిస్తున్నారు. ఇటీవల విగ్రహం లభ్యమైన ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయాలన్న అభిప్రాయం కూడా గ్రామస్తుల్లో వ్యక్తమవుతోంది. దీనివల్ల గ్రామానికి గుర్తింపు పెరిగి ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందవచ్చని ఆశిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.